మా చిన్నక్క సప్త శనివార వ్రతము తన ఇంట్లో చేస్తుంది. అవి కొన్ని కొన్ని వీడియోస్ అయితే నేను పోస్ట్ చేశానండి, మీరు చూసే ఉంటారు నా ఛానల్లో. చూడకపోయిన వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. ఈ సప్త శనివార వ్రతం అనేది ఎలా చేయాలి, అసలు ఎందుకు చేస్తారు, చేయడం వల్ల ఉపయోగం ఏంటి, ఇలాంటివి చాలామందికి అనిపిస్తూ ఉంటాయండి. సప్త శనివార వ్రతం అనేది చాలా పవిత్రమైనది, మహిమగల వ్రతం అండి. ఈ వ్రతం చేసే ముందు మనం ఏదైనా కోరిక అనుకుని ఆ భక్తి శ్రద్ధలతో కానీ చేస్తే తప్పనిసరిగా కోరిక అనేది నెరవేరుతుందండి. సప్త శనివార వ్రతంలో ముఖ్యంగా అన్ని పూజలకి ఎలా చేస్తామో అలాగే ఇంటిని శుభ్రంగా చేసుకుని ఒక పీఠం పెట్టి పీఠం మీద వెంకటేశ్వర స్వామిని ఉంచి అలాగే విఘ్నేశ్వరునికి ఆరాధన చేసి తర్వాత పిండి దీపాలు పెట్టి పానకము నైవేద్యము సమర్పించి వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేస్తారండి. ఈ పిండి దీపాలు చేయడానికి అరటిపళ్ళు, బెల్లం, పాలు కలిపి వరి పిండితో పిండి దీపాలు చేస్తారండి. ఈ దీపాలకి నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా వాడొచ్చండి, ఇదే వాడాలన్నది ఏమీ లేదు. రెండు ఒత్తులు తీసుకుని రెండాటిని బాగా కలిపి ఒక్కొక్క దాంట్లో వేస్తూ వేయాలన్నమాట. ఇలా ఏడు దీపాలు పెట్టి ఏడు వారాలు చేస్తారు. మధ్యలో ఏ కారణం వలన మీకు అడ్డొస్తే దానివల్ల ఏమీ ఇబ్బంది లేదండి. నెక్స్ట్ వారం మళ్ళీ మామూలుగా పూజ చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి వడ్డీ అన్నది చాలా ఇష్టమండి. అందుకు వడ్డీ వారం అన్నది కంపల్సరీ చేయాలి. అంటే మీరు ఏడు శనివారాలు చేసాక ఎనిమిదో శనివారం కూడా చేయాలన్నమాట. మా అక్క ఆఖరి వారం ఇది ఇవ్వాలి, తాంబూలం ఇవ్వాలి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ఇలాంటివి ఏమీ లేవండి. అది మన తృప్తి కోసం మనం చేసుకోవాలి. మా అక్క అయితే ఒక దంపతులకి, అంటే పెద్దవారైన దంపతులకి వాళ్ళకి బట్టలు పెట్టింది. అలాగే ఏడుగురు ముత్తైదువులకి తాంబూలం అన్నది ఇవ్వడం జరిగిందండి. మీరు మీ ఓపికని బట్టి ఇవ్వచ్చు, ఇలాగే చేయాలన్నది లేదు. మొదటిసారి చేసినప్పుడు మాత్రం ముత్తైదువులకి పసుపు కుంకుమ ఇవ్వడం అన్నది కంపల్సరీ చేయాలండి. అంటే మొదటిసారి మీ ఇంట్లో సప్త శనివార వ్రతం అన్నది ప్రారంభిస్తే ఇలా ఆది దంపతులకి బట్టలు ఇవ్వడంతో, ముత్తైదువులకి తాంబూలం ఇవ్వడంతో ఏడు శనివారాల వ్రతం అయితే ముగిసింది.
ఇంకా కొంతమందికి చాలా డౌట్స్ ఉంటాయండి. మొదటి వారం ఏ నైవేద్యం పెట్టాలి, రెండో వారం ఏం ప్రసాదం పెట్టాలి, మూడో వారం ఇలా అని ఏమీ లేదండి. మీకు తెలుసు ప్రసాదం అంటే ఎలా ఉండాలి. మన ఇంట్లో తయారు చేసి శుచిగా శుభ్రంగా చేసిన ఏ ప్రసాదమైనా నైవేద్యంగా పెట్టవచ్చండి. అలాగే మీరు పానకం అన్నది కంపల్సరీ ప్రతి వారం పెట్టాలి. ఈ వీడియో చూస్తున్నారు అంటే మీరు కూడా ఈ వ్రతం గురించి ఆలోచిస్తున్నారని అనుకుంటానండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ వ్రతం ఎలా చేయాలని ఆలోచిస్తే మాత్రం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.